లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఐఎంఏ ఆధ్వర్యంలో కార్నియా కలెక్షన్ సెంటర్ ప్రారంభం. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నీలగిరి శాఖ ఆధ్వర్యంలో కార్నియా కలెక్షన్ సెంటర్ని ప్రారంభించారు. నేడు నల్గొండ పట్టణంలోని లయన్స్ భవన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షులు డాక్టర్ హరనాథ్, ప్రముఖ కంటి వైద్య నిపుణుడు డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావులు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో ఎన్నో ఏళ్లుగా అనేక సేవా కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని, అందులో ముఖ్యంగా రక్తదాన శిబిరాల ఏర్పాటు, మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం, ఆరోగ్య శిబిరాల ఏర్పాటు, వాతావరణ సమతుల్యత కోసం మొక్కలు నాటడం, ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాల ఏర్పాటు వంటి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. తమ సేవా కార్యక్రమాల్లో భాగంగా నేడు కార్నియా కలెక్షన్ సెంటర్ను ప్రారంభిస్తున్నామని అన్నారు. నేడు ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అంధత్వంతో బాధపడుతున్నారని, నేత్రదానంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, నేత్రదానం చేయడం వల్ల ఎటువంటి అవయవ లోపం ఏర్పడదని అన్నారు. కావున ప్రజలందరూ ఎటువంటి అపోహలకు గురికాకుండా తమ కుటుంబ సభ్యులు ఎవరైనా మరణిస్తే 9840098232, 9848917207 లేదా 9182588196 నెంబర్లకి సమాచారం తెలియజేస్తే తమ వైద్య సిబ్బంది మీ వద్దకు వచ్చి కార్నియాను సేకరిస్తారని తెలిపారు. ఇలా సేకరించిన కార్నియా ద్వారా మరికొందరి జీవితాల్లో వెలుగు నింపిన వారవుతారని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో క్లబ్ కార్యదర్శి పిచ్చయ్య నిర్మల, కోశాధికారి శంకర్రెడ్డి మందడి, అశోక్ రెడ్డి గట్టుపల్లి, రామకృష్ణ చిలుకూరు, సతీష్ కుమార్ కోడే, doctor Anitharani, doctor Anusha, doctor Hitesh, doctor Nitisha, doctor Rajeshwari, doctor Vishwajyothi తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పుర ప్రజలకు నమస్కారం. నల్గొండ లయన్స్ క్లబ్ మీకు తెలిసిన విషయమే. సేవా కార్యక్రమాల్లో ఎప్పటి నుంచో ఎన్నో సేవా కార్యక్రమంలో ముందంజ వేస్తూ ఉంది. అది లయన్స్ క్లబ్ చేసే కొన్ని సేవా కార్యక్రమాలు చెప్పాలంటే రక్తదాన శిబిరాల అరేంజ్ చేస్తుంది. అండ్ ఆ రక్తదానం ఫ్రీగా ఇస్తుంది, ఉచితంగా ఇచ్చేసి ఎవరెవరు రక్తదానంలో అట్లాంటి శిబిరాల్లో పాలు పంచుకుంటుంది. అట్లానే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ అటెండెంట్స్ కోసము హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ కింద మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 8:30 వరకు అక్కడ ఉన్న పేషెంట్స్ అటెండెంట్స్కి ఉచితంగా బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తుంది. ఇది గత 2 సంవత్సరాల నుంచి నిర్విరామంగా సాగుతూ ఉంది. అట్లనే హెల్త్ క్యాంప్స్ ఎన్నో కండక్ట్ చేసింది. హెల్త్ క్యాంప్స్లో కొన్ని కొన్ని రోగాలకి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేయటము, దానికి కావాల్సిన మందులు ఇవ్వటము, ఇలా గత 15-20 సంవత్సరాల నుంచి చేస్తూ ఎన్నో క్యాంప్స్ చేసి ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తూ ఉంది. అట్లనే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కోసం అంటే వాతావరణ కాలుష్యాన్ని నివారించడానికి ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ చేసింది. అండ్ అట్లనే కంటే ఇంతకంటే కూడా హెల్త్ ఆస్పెక్ట్లో ఈ రోజుల్లో క్యాన్సర్ బాగా పెరిగిపోతూ ఉంది. సో క్యాన్సర్ని ముందుగా ఎలా డిటెక్ట్ చేయాలి, దానికోసం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసింది. క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయడం కోసం cancer prevention, I mean cancer detection camps conduct చేసింది. అండ్ క్యాన్సర్ డిటెక్షన్ వాళ్ళని సరైన దిశలో ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి అనే సలహాలు ఇచ్చింది. ఇప్పుడు కొత్తగా మనకు కావాల్సింది మన హెల్త్ సర్వీసెస్లో కొత్తగా లోటు లేకుండా కనిపిస్తుంది ఏంటంటే, ఒకటి ఐ డొనేషన్ అండ్ రెండోది ఆర్గాన్ డొనేషన్. ప్రస్తుతం ఐ డొనేషన్ అంటే నేత్రదానం మీకు అందరికీ తెలిసిందే, ఇంద్రియానాం నయనం ప్రధానం. ఒక వ్యక్తికి కానీ ఒక పిల్లవాడికి కానీ ఏదో ఒక కారణం మూలంగా ఒక చూపు కనుక కోల్పోతే పరిస్థితి ఏంటి? సరే, మనం కొన్ని కొన్ని జబ్బులకి ట్రీట్మెంట్ లేదు, దానికి మనం ఏం చేయలేము, దేవుడి భారానికి వదిలేద్దాము. కానీ ప్రస్తుతానికి చూపు కనుక కోల్పోతే మన టెక్నాలజీ పెరిగింది, సైన్స్ పెరిగింది, వాళ్ళకి తిరిగి చూపు ఇచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అది ఏదో దేవుడిని ప్రార్థిస్తే చూపు రాదు. అటువంటి సమయంలో ఎవరైనా కనుక తన నేత్రాన్ని కనుక దానం చేస్తే ఆ నేత్రాన్ని ఆ ససెప్టబుల్ పర్సన్కి ఎవరైతే చూపు కావాలనుకున్నారో వాళ్ళకి కనుక ఇవ్వగలిగితే, అరేంజ్ చేయగలిగితే చూపు మళ్ళీ వస్తుంది. కానీ ఇక్కడ ఎవరు మటుకు నేత్రదానం చేయగలరు అండ్ ఎవరిని నేత్రదానం చేయమని అడుగుతాము? కాబట్టి లివింగ్ డోనర్, బతుకున్న వాళ్ళని ఎవరిని కూడా మనం నేత్రదానం చేయమని అడగలేము, అడిగే పరిస్థితి లేదు. కానీ సైన్స్ ఎంతవరకు డెవలప్ అయిందంటే మన బ్రతికున్న మనిషి నుంచే కాకుండా చనిపోయిన వ్యక్తి నుంచి కూడా నేత్రం తీసుకొని ఆ నేత్రాన్ని గనక ఆ చూపు లేని వాళ్ళకి గనక ఇవ్వగలిగితే ఎస్ తిరిగి చూపు వచ్చే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఇది కొత్తగా వచ్చిన ప్రొసీజర్ కాదు, గత 15-20 సంవత్సరాల నుంచి అంతర్జాతీయంగా ఉన్నది. కానీ మన నల్గొండకి ఇది కొత్తగా మనము ఇంట్రొడ్యూస్ చేసి అవసరమైన వాళ్ళకి నేత్రదానం చూపు కల్పించాలనే ఒక సదుద్దేశంతో కొత్తగా eye collection centre or eye donation programme అనేది ఈ నల్గొండ క్లబ్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఈ విషయంలో మనకి నల్గొండ క్లబ్కి డాక్టర్ల సహకారం తీసుకుంటున్నాము. అండ్ ఈ విషయంలో మనకి మీకు అందరికీ తెలిసిన సుపరిచితుడైన డాక్టర్ పుల్లారావు గారు ఉన్నారు. ఆయన ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు అండ్ ఎన్నో ఆపరేషన్లు చేసి సక్సెస్ఫుల్గా చేసి ప్రజలను మన్నన పొందిన వ్యక్తి. అటువంటి డాక్టర్ సహాయం తీసుకొని ఈ ప్రోగ్రాంలో మేము ముందడుగు వేయదలుచుకున్నాము. ఈ విషయంలో ఒక్క పుల్లారావు డాక్టర్ కాకుండా మనకి డాక్టర్ ప్రనూష అని టౌన్ కొత్తగా వచ్చిన డాక్టరు, లేత వయసులోనే ఒక స్వచ్ఛంద కార్యక్రమాల్లో సేవా కార్యక్రమంలో రావడానికి ముందంజ వేస్తూ ఉంది. ఆ డాక్టర్ ప్రనూష ఎవరో కాదు, మీకు అందరికీ తెలిసిన డాక్టర్ సుధాకర్ గారి కోడలు. అండ్ ఈ విషయంలో ఇంకొక డాక్టరు Doctor Nitisha, and she also young ophthalmologist. Town కొత్తగా ఒక 2-3 సంవత్సరాల క్రితమే వచ్చిన doctor. And she also a daughter in law of Doctor Emmanuel, who is a famous ENT surgeon. So ఈ డాక్టర్ల బృందం సహాయంతో ఈ corneal collections, eye donation program తీసుకొని మేము ముందుకు వస్తున్నాము. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అండ్ ఎవరు డొనేట్ చేయాలి? బతికి ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కాదు, చనిపోయిన వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకుంటాము. దీని గురించి మీరు చేయవలసిందల్లా, ఎవరైనా కనుక చనిపోతే మాకు కనుక మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే మా టీమే వచ్చేసి మీ దగ్గరకు వచ్చేసి మీ ఇంటి దగ్గరికి, మీ వాకిట్లోకి వచ్చి నేత్రాన్ని కలెక్ట్ చేసి దాన్ని సబబు, I mean సరైన రీతిలో ఎక్కడైతే నేత్రదానం అవసరమో వాళ్ళకి పంపించి సద్వినియోగం చేస్తామని మీకు దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాము. నా నంబర్ మీకు ప్రత్యేకంగా ఇప్పుడు చెప్తాను. I'm Doctor K Harnath, 9640098232. So I repeat, 9640098232. ఈ నెంబర్కి ఇచ్చినా సరే నా నెంబర్ నుంచి నేను బృందాన్ని పంపించగలను. అలానే డాక్టర్ల బృందమే కాకుండా మీకు మీ దగ్గరలో ఉన్న ఏ లయన్స్ మెంబర్కి కనుక చెప్పినా సరే ఆ లయన్స్ మెంబర్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగైనా సరే మీరు చెప్పచ్చు. అట్లానే ప్రస్తుతానికి ఈరోజు ఈ సంవత్సరము ఈ లయన్స్ క్లబ్ సెక్రటరీగా డాక్టర్ పిచ్చయ్య గారు ఉన్నారు. ఆ పిచ్చయ్య గారి నెంబర్ కూడా మీకు చెప్తాను, 9848917207. I repeat, 9848917207. ఈయన మా లయన్స్ సెక్రటరీ. అట్లానే మా లయన్స్ ట్రెజరర్ ఉన్నారు, మా లయన్స్ క్లబ్ ట్రెజరర్ గారు డాక్టర్, I mean sorry, Shankar Reddy గారు, రిటైర్డ్ టీచర్. ఆయన కూడా సేవా కార్యక్రమంలో ముందుంటారు. ఆయన నెంబర్ కూడా చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి, 9182588196. Shankar Reddy గారు, రిటైర్డ్ టీచర్, 9182588196. ఓకే, డాక్టర్ల బృందంలో ఇంకొకటి మర్చిపోయాను, డాక్టర్ సుచరిత మేడం.
నల్గొండ పరిసర ప్రాంత ప్రజలకు మరి ముఖ్యమైన విజ్ఞప్తి. ఈరోజు ఇప్పుడే లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ president doctor Harinath గారు చెప్పినట్లు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు ఇతర క్లబ్బులు, అలాగే Indian medical association Neelagiri branch Nalgonda వారు అంతా కూడా సమిష్టిగా మరి కృషి చేసి ఈరోజు నుంచి ఐబాల్ కలెక్షన్ సెంటర్ నల్గొండలో స్థాపించడం జరిగింది. గతంలో మనం ఎక్కడ డెత్ అయినా కూడా మరణ వార్త వినగానే మేము ఇస్తాం మా కళ్ళు, మా నాన్నగారి కళ్ళు, మా తాతయ్య కళ్ళు అనగానే మన ఉరుకులు బెరుకులు ఎక్కడో సూర్యాపేట, ఖమ్మం అట్లా ఎక్కడో చేరేది. బట్ ఇక్కడ నుంచి కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ వారు ముందుకు వచ్చేసి, వారి టీం ముందుకు వచ్చేసి ఎంతో కష్టపడి హైదరాబాద్ నుంచి ఒక ఇన్స్టిట్యూట్ ద్వారా మనకి ఐబాల్ కలెక్షన్ మెటీరియల్ కిట్ను కూడా ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఇది కార్నియల్ బ్లైండ్నెస్ అంటారు. కంట్లో ఉన్నటువంటి నల్లగుడ్డును మాత్రమే డిఫెక్ట్ అయితే ఏదైనా ఇంజరీ, కెమికల్ ఇంజరీ కానీ, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ, ఏదైనా డిసీజ్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి నల్లగుడ్డు, యాక్చువల్గా నల్లగుడ్డు అనేది నలుపు రంగు కాదు, అది తెల్లగా ఉంటుంది. అది కనుక డ్యామేజ్ అయినట్లయితే అట్లాంటి వారికి మృతుల దగ్గర నుంచి సేకరించిన కార్నియా అంటారు, తెల్లగుడ్డు ఉపయోగపడుతుంది. సో దీన్ని కార్నియల్ బ్లైండ్నెస్ అంటారు. హయ్యెస్ట్ మన జనాభాలో బ్లైండ్నెస్ ఉన్నది క్యాట్రాక్ట్, శుక్లములు అంటారు. శుక్లముల తర్వాత రెండవ కారణము కార్నియల్ బ్లైండ్నెస్ అంటారు. సో ఈ కార్నియానే మనం సేకరిస్తాం. జనాలకి ఏంటంటే అపోహ ఏంటంటే ప్రజలు మా తండ్రి దగ్గర నుంచి, నా తాత దగ్గర నుంచి మా కన్ను అంతా తీస్తారేమో, అంగవైకల్యం అయిద్దేమో, మా కుటుంబాలకు ఏమైనా అయిద్దేమో, మా రాబో తరాలకు ఈ ఇక్కడ కళ్ళు తీయటం వల్ల ఏమైనా అయిద్దేమో అని అపోహలకు పోతుంటారు. దయచేసి అలాంటి అపోహలకు వెళ్ళొద్దు. మేము తీసేసి మీరంతా అగ్రి అయిన తర్వాతనే, మీరు మీ కుటుంబం అంతా కూడా అగ్రి అయిన తర్వాతనే, ఒప్పుకున్న తర్వాతనే మేము మీ దగ్గరకు వస్తాం, మా టీం మీ దగ్గరకు వస్తుంది. గతంలో కూడా మేము ఎన్నో సేకరించి ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్కి, సరోజినీదేవి I institute కూడా మేము పంపించి చాలామందికి అంధులకు మళ్ళీ తిరిగి కంటి చూపును ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే దాదాపు 50 మిలియన్ మంది ఈ యొక్క బ్లైండ్నెస్తో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా కార్నియల్ బ్లైండ్నెస్ 8 మిలియన్లతో ఉన్నారు. అదే ఇండియాలో చూస్తే 1.1 మిలియన్లు ఉన్నారు. ఇంతమందికి మరి మనం కనుచూపు తేవాలంటే మన దగ్గర డెత్స్ ఎక్కువ అవుతున్నాయి, కానీ ప్రొక్యూర్మెంట్ తక్కువ ఉంది, ఇచ్చేవారు తక్కువ ఉన్నారు. ఎందుకు ఇవంతా? సోషల్ ఎలిమెంట్స్, సోషల్ స్టిగ్మా, కుటుంబంలో ఒకరికొకరు ఐక్యత లేకపోవటం, ఇస్తే ఏమన్నా అయిద్దో అని అపోహలు, అవేర్నెస్ లేకపోవడం, టెక్నికల్ స్టాఫ్ సరిగా అందుబాటులో లేకపోవడం, డాక్టర్లు కానీ టెక్నీషియన్స్ కానీ సుముఖత చూపించకపోవడం, ఇవన్నీ కారణాలు అన్నట్టు. సో మనం ఇప్పుడు Lions Club and Indian Medical Association మనందరం తేవాల్సింది ఏంటంటే ప్రజలకు ఫస్ట్ అవేర్నెస్ తేవాలి. దట్ ఇక్కడ ఒక కలెక్టింగ్ సెంటర్ ఉంది. మేమే వచ్చేసి డెడ్ బాడీకి ఏమాత్రం అంతరాయం కలగదు, కుటుంబీకులకి ఏమాత్రం అంతరాయం కలగదు, వాళ్ళకి ఛార్జెస్ పెట్టేది లేదు. కేవలం మా టీం అంతా వచ్చి ఇన్ఫర్మేషన్ అందుకుని వచ్చి ఏ పైసల ఖర్చు లేకుండా కూడా మేమే వచ్చి మా మెటీరియల్ తీసుకొచ్చేసి మా టీం అంతా వచ్చేసి మీరు ఇచ్చే ఐబాల్స్ కలెక్ట్ చేసి హైదరాబాద్కు హైయర్ ఇన్స్టిట్యూట్స్కి పంపించేసి తద్వారా ఎంతోమందికి వెలుగునిచ్చే కార్యక్రమం మేము చేపడుతున్నాము. ఈ సందర్భంగా మరి ఇక్కడ జూనియర్ డాక్టర్స్ కూడా ముందుకొచ్చారు చేయూతనివ్వడానికి. డాక్టర్ ప్రనుష అండ్ డాక్టర్ నితీష, వీళ్ళు అప్కమింగ్ డాక్టర్స్. మరి వీరందరి సహాయ సహకారంతో మరి మనం ఈ యొక్క మరణించిన తర్వాత నేత్రాలు సేకరించవచ్చు. అయితే ఏజ్తో లిమిట్ లేదు, వయసుతో సెక్స్తో అంటే మగ ఆడ అనే తేడాలు లేవు. ఎవరైనా ఈ యొక్క కళ్ళను డొనేట్ చేసి, ఎక్సెప్ట్ ఒక మూడు డిసీజులు ఉన్నాయి. సెప్టిసీమియా అంటారు, అంటే బాగా ఒళ్ళంతా కూడా ఇన్ఫెక్షన్ వచ్చేసి వాళ్ళ దగ్గర తీసుకోకూడదు మనం. అట్లాగే హెపటైటిస్ నుంచి, HIV AIDS నుంచి కూడా మనం తీయకూడదు. మిగతా ఆపరేషన్ అయిన వాళ్ళ దగ్గర నుంచి తీయచ్చు, తర్వాత ఇంజరీస్ అయిన వాళ్ళ దగ్గర నుంచి తీయచ్చు, తర్వాత ఏ డయాబెటీస్ కానీ హైపర్ ఎనీ డిసీజ్ మనం తీయొచ్చు ఈ కార్నియాని. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఇకనైనా, ఎందుకంటే సైన్స్ పెరుగుతుంది, అడ్వాన్స్డ్ యుగంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఈ మన మైండ్లో ఉన్నటువంటి ఆ యొక్క సందేహాలు, ఆ అపోహలు తీసేసి మరొకరికి సహాయం చేయాలి, మరొకరికి వెలుగునివ్వాలి, మరొకరి జీవితాల్లో మరి వాళ్ళ జ్యోతులు నింపాలంటే మనందరం కూడా నడుం బిగించి ఈ యొక్క జాతీయ అంధత్వాన్ని మనం నివారించే భాగంగా లయన్స్ క్లబ్లు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు రావాలి. ముఖ్యంగా ప్రజలంతా కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మీడియా మిత్రులకు నేను స్పెషల్గా తెలియజేస్తున్నాను, ఏదైతే మేము అరేంజ్ చేసిన ఈ యొక్క కార్యక్రమం ప్రజలలోకి స్పష్టంగా తీసుకువెళ్ళేటట్టు ఏదైతే ఫోన్ నెంబర్ మా ప్రెసిడెంట్ గారు ఇచ్చారో అవన్నీ కూడా మరి రిపీట్ అయ్యేటట్టు కూడా చేసి మరి ప్రజలకు అందుబాటులోకి న్యూస్ తీసుకెళ్ళాలి. తద్వారా మనందరూ కూడా ఒక మంచి అంధత్వం లేని సమాజాన్ని నిర్మించుకునే విధంగా వెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండను, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా కోరుతున్నాను.
మీకు తెలుసు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్స్ ఎన్నో క్లబ్స్తోని, లయన్స్ క్లబ్స్తోని మేము మమేకమై ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. సో కొత్తగా I congratulate you, sir, for getting this type of facility for the Nalgonda people. So అంతకుముందు నాకు బాగా తెలుసు, పుల్లారావు సార్ ఎప్పుడు night 2 o'clock, 3 o'clock death అయినా కానీ he used to travel all the way Suryapet, Bhuvanagir, Khammam, ఎక్కడికెక్కడికో వెళ్ళి తీసుకొని రావడం అనేది నేను చూస్తూ ఉన్నాను. సో నల్గొండకి మనకి ఫెసిలిటీ రావడం అనేది చాలా చాలా ఆనందకరము. కాకపోతే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ఒకరినొకరు మోటివేట్ చేసుకోవాలి. చనిపోయిన తర్వాత ఒక 10 అవర్స్ లోపల, సో ఇమీడియట్గా చేస్తే ఇంకా బెటర్. కొంచెం లేట్ అయినా కానీ కూడా, ఒక 2-3 అవర్స్ లేట్ అయినా కానీ వెంటనే మీరు మాకు ఇన్ఫామ్ చేస్తే మేము మా టీంతో వస్తాము, as already the doctors has told. అదే కాకుండా తర్వాత మేము ఒక 24 అవర్స్లో ఆ మెటీరియల్ని మేము పైన హయ్యర్ సెంటర్స్కి పంపించి అది ఎవరికి అవసరం అవుతుంది, ఎవరితో మ్యాచ్ అవుతుంది, వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. So I just want to request everybody, ఒక మంచి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఈ యొక్క ఇంతమంది మేము మాట్లాడుతున్నాము అని అంటే కనీసం కొంతమంది అయినా దీని గురించి ఆలోచించి, దీని ప్రాముఖ్యత గురించి తెలుసుకొని, సో మాకు ఫోన్ నెంబర్స్ ఇచ్చిన ఫోన్ నెంబర్స్కి కనుక మీరు చెప్తే we'll come and do that. Media మిత్రులు, మిమ్మల్ని మేము స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాము. మా ప్రతి ప్రోగ్రామ్ మీరు చాలా హైలైట్ చేస్తున్నారు. ఇది ఒక మంచి ప్రోగ్రామ్. మీ వైపు నుంచి మీరు మాకు హెల్ప్ చేస్తున్నందుకు ఎంతగానో thanks చెప్తూ, ఇంకా కొంచెం మోటివేట్ చేయాలని అండ్ ఇండివిజువల్గా కూడా అందరూ కూడా మోటివేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క ప్రోగ్రామ్ ఒక గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
నేత్ర ఐకేర్ ఈ మధ్య స్టార్ట్ చేశాము. మీ అందరికీ ఒక శుభ సమాచారం, విజ్ఞప్తి. ఇంతకుముందు కళ్ళు కనిపించ.
పోవడానికి చాలా కారణాలు ఉంటాయి. శుక్లం అవ్వచ్చు, నల్లకన్నుగుడ్డు ప్రాబ్లం అవ్వచ్చు, నరం ప్రాబ్లం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ వీటన్నిటిలో నల్ల కనుగుడ్డు ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. మొత్తం ఇప్పటివరకు అయిన డొనేషన్స్ డెత్స్తో కంపేర్ చేస్తే అయింది 2% మాత్రమే. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేది సార్ ఇందాకే చెప్పారు పుల్లారావు సార్. మీరు అట్లా కాకుండా ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వరకు ఎవరైనా కళ్ళు డొనేట్ చేయొచ్చు. మీకు ఇది అయ్యేది టైం కూడా ఎక్కువ పట్టదు. మీరు డెత్ అయిన, చావు అయిన వెంటనే కళ్ళు ఒకవేళ దానం చేయాలనుకుంటే లయన్స్ క్లబ్ వారిలో ఎవరినైనా కాంటాక్ట్ అవ్వచ్చు. మీ దగ్గరికి మేమే స్వయంగా వస్తాము. రెండు కళ్ళు తీయడానికి ఇదొక 5 నిమిషాలు, అదొక 5 నిమిషాలు పడుతుంది అంతే. దాని తర్వాత తీసిన తర్వాత కూడా మీకేమీ ఇబ్బందిగా ఉండదు, అది తెలియదు మీకు తీసినట్టుగా కూడా. ఇదంతా కాకుండా మీరు డొనేట్ చేస్తే ఒక కన్ను, రెండు కళ్ళు ఇస్తే ఒక కన్ను ఇద్దరు ముగ్గురు ప్రజలకి పెట్టొచ్చు. సో ఒక్కరు అట్లీస్ట్ ఆరుగురిని కాపాడొచ్చు. ఎప్పటికీ వెలుగిచ్చిన వాళ్ళు అవుతారు, ఎప్పటికీ మీ కళ్ళతో ప్రపంచాన్ని చూడగలిగిన వాళ్ళు అవుతారు. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి, ఎవరైనా ఇవ్వచ్చు. అండ్ దీనికి ఎటువంటి సంబంధం లేదు. ముందు కంటికి ఏ ఆపరేషన్ అయినా అవ్వచ్చు, కంటిలో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, అసలు అది ఏదైనా అవ్వచ్చు. నల్ల కన్నుగుడ్డు మాత్రం మీరు దానం చేయవచ్చు.